హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను మీ దేవిని కుకింగ్ స్టైల్. ఇప్పుడైతే మనం కాకరకాయ పులుసు చేసుకుందాం. ఎలా చేసుకుందాం చూసేద్దాం రండి. నేనైతే కాకరకాయ ముక్కలు కోసి పెట్టుకున్నాను చూడండి. గింజలతోటి పాటే కోసి పెట్టాను. పై చెక్కు మాత్రం తీసేసాను. ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, ఇందులోకి టమాటాలు, కొత్తిమీర ఏమీ లేకుండా పాతకాలం పద్ధతిలాగా చేస్తున్నాను అనమాట. చూడండి, తగినంత చింతపండు. ఇప్పుడైతే పొయ్యి వెలిగించుకుని బాండి పెట్టుకుందాం. దాంట్లో అయితే ఆయిల్ వేసుకుందాం. చూడండి ఫ్రెండ్స్, ఆయిల్ అయితే వేసాను నేను. ఇప్పుడైతే ఉల్లిపాయ ముక్కలు వేసుకుందాం. కావాలంటే ఇందులో కొంచెం మెంతులు కూడా వేసుకోవచ్చు. మెంతులు ఇష్టం లేని వాళ్ళు మెంతులు మానేయచ్చు. ఇందులో టమాటాలు కానీ కొత్తిమీర కానీ ఏమి వేసుకోకర్లేదు, అసలు చేదు అంటూ ఉండదు అనమాట. సాల్ట్ వేసి పిసకడం గట్రా ఏమి ఉండదు. చూడండి, కాకరకాయ ముక్కలు అయితే వేసాను. ఉల్లిపాయలు అయితే వేగిపోయి పసుపు, సాల్ట్ వేసి రెండు సెకండ్లు మగ్గనివ్వాలి. చూడండి, కొంచెం మగ్గింది. కారం తగినంత. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే మగ్గింది. కారం వేసాం కదా, మగ్గిందనమాట. ఇప్పుడైతే చింతపండు పులుసు వేసుకుందాం. కొంచెం పులుపు ఎక్కువ తిన్న వాళ్ళు పులుపు వేసుకోవచ్చు, పులుపు తక్కువ తిన్న వాళ్ళు పులుపు తక్కువ వేసుకోవచ్చు. అంటే నేను బెల్లం వేస్తున్నాను ఇందులో, అందుకు కొంతమందికి బెల్లం ఇష్టం ఉండొచ్చు, కొంతమందికి బెల్లం ఇష్టం ఉండదు కదా, అందుకని. పులుసు అయితే మరుగుతుంది, ఇంకా కొంచెం మరగాలి, కొంచెం చిక్కగా రావాలి. కరివేపాకు వేస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే అయింది మనది పులుసు. ఇప్పుడైతే బెల్లం వేసుకుందాం. చూడండి, బెల్లం అయితే వేసాను, అదైతే వీడియో తీయలేదు. చూడండి ఫ్రెండ్స్, పులుసు అయితే అయిపోయింది. మనమైతే ఇప్పుడైతే బౌల్లోకి తీసుకుందాం. ఈ రెసిపీ కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.